కాబట్టి సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మి సరస్వతి లక్ష్మీదేవి వేరండి సరస్వతీదేవి వేరండి అని చెప్పలేదు వేదం ఆమె సరస్వతి పది మందికి చెప్పవలసి వచ్చినప్పుడు నిస్వార్థంగా వాక్కు ద్వారా అజ్ఞానమును తీసేటట్టు మాట్లాడగలగాలి సరస్వతి సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి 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 అంటే పాడి పంటలు ఇంట్లో పసిపిల్లలు కాంతులు సంతోషం ఇవన్నీ ఉండాలి వరలక్ష్మి వెనక ఉన్నటువంటి ఐదు లక్ష్ముల ద్వారా వచ్చే సమస్తము అందరూ అన్నీ కోరుతారు కాబట్టి వరలక్ష్మి ఎందుకని ఏడాదిలో వరలక్ష్మి వ్రతం వరలక్ష్మీశ్చ ప్రసన్న సర్వదా నన్ను సర్వదా ఎప్పుడూ ఆరుగురు లక్ష్ములు అంటే ఆరుగురున్నారని కాదు ఆ తల్లి ఆరుగురిగా నన్ను అనుగ్రహించుచుండుగా అప్పుడు లక్ష్మి అన్న దాంట్లో సరస్వతి వచ్చిన రెండు రూపాలున్నాయా ఎలా ఉంటాయి అలా ఉంటే అలా ఎందుకు చెప్తారు లక్ష్మీ అష్టోత్తరంలో నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం అంటున్నావా అంటలేదా నవదుర్గలు ఆమెయే నవదుర్గాం మహాకాళీం మహాకాళి ఆమెయే మహాలక్ష్మి ఆమె అంటున్నావా అంటలేదా శంకరాచార్యుల వారి కనకధారాస్తోత్రం చేస్తూ లక్ష్మీదేవిని ఉద్దేశించి గిర్దేవతే గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శిశిశేఖర వల్లభేతి సృష్టి సృష్టిస్థితి ప్రళయకేష సంస్థితాయి నమస్త్రిభువనైక ఉరోస్తరుణ్యై అన్నారు గిర్దేవతే వాక్కులకు అధిదేవత అయిన సరస్వతి నువ్వే గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి గరుడవాహనం మీద వెళ్ళే విష్ణువు యొక్క ఇల్లాలు నువ్వే గరుడధ్వజ సుందరీతి ఇది శశిశేఖర వల్లభేతి చంద్రవంక కిరీటంలో ధరించే పరమశివుని యొక్క ఇల్లాలువి నువ్వే పరమదయతో పంటలు పండడానికి కూడా సమయం లేకపోతే నీ శరీరంలోంచి నీటిని కాయగూరల్ని ఇచ్చేసిన శాకాంబరివి నువ్వే అన్నారు అబ్బాబ్బే తప్పయ్యా అనకూడదు నేను విష్ణుపత్ని లక్ష్మీదేవిని మాత్రమే నేను అలా ఎలా అవుతానయా నేను సరస్వతిని ఏమిటి నేను పార్వతినేటి అందే లక్ష్మీదేవి వెంటనే కనకధార కురిపించింది శ్రీయన గౌరినాబరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాయుతమూర్తి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయని పల్కెడు భక్తజనంబుల వైదిక ధ్యాయుత కిచ్చమిచ్చు పరతత్వము కొల్చద నిష్టసిద్ధికి నన్నాడు తిక్కనగారు విరాట పర్వంతో భారతాన్ని ఆంధ్రీకరించడం మొదలుపెట్టి శ్రీయన గౌరీనాబరగు లక్ష్మికి గౌరికి అభేదం చేశాడు ముగ్గురు ఒక్కటే అని నమ్మి ఎవడు శివుడు విష్ణురూపము అని నమస్కరిస్తున్నాడో అది యథార్థమైన రూపం నేను నమస్కరిస్తున్నాను అన్నాడు కాదు అందా సరస్వతీదేవి విరాటపర్వం మహాభారతం తిక్కనగారితో ఆంధ్రీకరింపచేయలే శంకర భగవత్పాదులు గంగాష్టకం చేస్తూ ఓ మాట అంటారు మనందరికీ నేర్పడం కోసం ఆయన ఒక అద్భుతమైన శ్లోకం చేశారు గంగాష్టకంలో మాతా జాహ్నవి సంగమిళితే మౌళో నిధా అంజలిం తీరే సమయే నారాయణాంగ్రిద్ధయం సానందం స్మరతో భవిష్యతి మమ ప్రాణ ప్రయాణోత్సవే భూయాద్భక్తిరవిచ్యుత హరిహరద్వైతాత్మికా శాశ్వతీ అన్నారు అమ్మా గంగమ్మ నేను నా ప్రాణం పోయేటప్పుడు నా ప్రాణములు పోవడం కూడా నాకు ఉత్సవం కావాలి బ్రతికున్నంతకాలం నిన్ను నమ్మి చెప్పుకున్నాను నా ప్రాణములు పైకి లేచిపోతున్నాయి ఇంతకాలం ఎవరి గురించి చెప్పానో వాళ్ళ పాద పంజరంలోకి వెళ్ళిపోతున్నానని మహో మహాసంతోషంతో నేను ఉత్సవాన్ని చూస్తున్నట్టుగా వదిలిపెట్టాలి ఆ వదిలిపెట్టేటప్పుడు గంగమ్మ నువ్వు నా ఎదురుగుండా కనపడాలి నాకు విష్ణువు యొక్క పాదములు తల మీద పెట్టుకోవాలి నారాయణాంగ్రిద్వయం ఎవరి దగ్గర ఉండాలి మాతా జాహ్నవి శంభు సంగమిలితే మౌలవు నిధాయాజలిం రెండు చేతులెత్తి గంగమ్మకి నమస్కరిష్ణు విష్ణుపాదవులను తల మీద స్మరించాలి నేను బ్రతికున్నంత కాలం శివకేశవుల మధ్య భేదము నాకు గోచరము కాకుండుగాక అని శంకర భగవత్పాదులంతటి వారు అడిగారు అంటే మనం నేర్చుకోవలసిన విషయం ఆ ఒక్క తల్లే అన్ని ఇవ్వగలదు అందుకు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శంకరుడి సౌందర్యలహరి చేస్తూ ఇదే భావాన్ని శ్లోకరూపంలో చెప్తారు గిరా మాహుర్దేవీం దృహిణ గృహిణీం అగమ విదో హరే పత్నీం పద్మాం హరసహచరీం అగ్రినిలయాం కాపిత్వం దురధిగని సీమ మహిమ ఆ తల్లి మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి ఆమె మహామాయాస్వరూపిణి అయి జగత్తునంతటినీ తిప్పనూ గలదు ఆమె బ్రహ్మగారి ఇల్లాలైన సరస్వతి ఆమెయే విష్ణుపతి అయిన లక్ష్మి ఆమెయే హరసహచరి మద్రినిలయం ఆమెయే పార్వతి ఆమెయే ఎప్పుడు ఏ రూపం ధరించి ఇవ్వాలో అలా ఇస్తుంది మనకే లోకంలో కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటాం కలెక్టర్గా ఆయన జిల్లాలో సర్వోత్కృష్టమైన అధికారి ఆయనే జిల్లాకి న్యాయాధికారి కూడా ఆయనే అవసరమైతే ఒక కార్యాలయంలోకి వెళ్ళి అన్నిటినీ పరిశీలించగలరు అవసరమైతే ఆయనే రక్షక భటులకి కాల్పులకు ఉత్తర్వులు కూడా ఇవ్వగలరు అంటే కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ అయిన అవగాలినిది ఒక పరదేవత లక్ష్మీ సరస్వతి పార్వతి అయితే ఆశ్చర్యమే ఉంటుంది మనం పెట్టుకున్న వ్యవస్థలోనేది ఉన్నప్పుడు భగవంతుని యొక్క వ్యవస్థలో అది లేకుండా ఎట్లా ఉంటుంది ఇది నేర్పడం ప్రధానం మనకి సనాతన ధర్మంలో ఇది ప్రాథమికంగా ప్రాథమికంగా తెలుసుకుని అనుష్ఠించమని చెప్తారు లేకపోతే ఏదో దీనికోసం ఈవిడి దగ్గరికి ఇంకో దానికోసం ఇంకో ఆవిడ దగ్గరికి వెళ్ళడం అన్న మాట ఉండదు ఆవిడ పరదేవత ఆవిడిని నమ్మి ఆవిడ నామం పలికినా నువ్వు అనుగ్రహింపబడతావు ఇది శ్లోకాలలో సాహిత్యంలో చెప్పడం కాదు మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది సంగీతంలో కూడా నేర్పుతారు సంగీతంలో ఎక్కడ నేర్పుతారండి అని మీకు అనుమానం రావచ్చు వరవీణ మృదుపాణి వనరుహలోచను రాణి అని ఒక కీర్తన నాకు సంగీతంతో అంత ప్రవేశమో ఉండదు ఓ ఎప్పుడైనా సంగీత సాహిత్య సమ్మేళనాల్లో మాట్లాడడం అందుకని నాకు అది పూర్తిగా పాట గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి సు సురుచిరబంబర వేణి సురనుత కళ్యాణి నిరుపమశుభ గుణలోల నిరతయాప్రదశీల వరదాప్రియ రంగనాయకి ఆ తల్లి అది సరసిజా సరసిజాసన జనని జయ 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 ఐదు మాటలతోటి ఆ పాట పూర్తవుతుంది అది ఎవరి పరంగా ఇచ్చినట్టు ఆ పాట అది సంగీతం ఆ సంగీతంలో ఆ పాట మీరు చూస్తే అది లక్ష్మీదేవి పరంగా కనపడుతుంది పైకి మీరు చూడండి వరవీణ మృదుపాణి వరవీణ పట్టుకున్న మృదుమైన చేయి కలిగినది లక్ష్మీదేవి వీణ ఎక్కడ పట్టుకుందండి అని అనుమానం రావచ్చు వీణ అన్న మాటకు ఒక విశేష అర్థం ఉంది కాంతి అని లక్ష్మీదేవి ఎక్కడుంటుందో అక్కడ దీపాలు వెలుగు చీనీ చీనాంబరాలు వజ్రవైఢూర్యాలు బంగారము రాజ్యము రాజదండము ఇవన్నీ ఉంటాయి అందుకని వరవీణా మృదుపాణి లక్ష్మీదేవి వీణ పట్టుకున్న మూర్తులు ఉంటాయి పక్కన విష్ణుమూర్తి మహాప్రసన్నత పొందడం కోసం వీణని నిలువుగా పెట్టుకుని తొడ మీద పెట్టుకుని వాయిస్తున్న లక్ష్మీదేవి ఉంటుంది మీకు కావాలి అంటే విశాఖపట్నంలో కమ్మాదిలో అష్టలక్ష్మి దేవాలయం ఉంది అందులో ప్రధానమూర్తి దేవాలయంలో లక్ష్మీదేవి తొడ మీద వీణ పెట్టుకుని నిలువుగా పెట్టి వాయిస్తూ ఉంటుంది వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి తామర పువ్వుల వంటి కందులు కలిగినటువంటి విష్ణుమూర్తి యొక్క ఇల్లాలు రామ తమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూప సంపన్న ప్రసూత జనకాత్మదే అంటారు రామాయణంలో రేకుల వంటి కందులున్న విష్ణుమూర్తి యొక్క ఇల్లాలు కాబట్టి వనరుహలోచను రాణి సురుచిరబంబర వేణి సువాసన కలిగినటువంటి శిరోజములు నల్లని నల్ల కలువల తండం లాంటి జుత్తు కలిగినటువంటి అమ్మ లక్ష్మీదేవి కాబట్టి సురిచిరబంబర వేణి సురనుత కళ్యాణి దేవతలు కూడా వీడిని స్తోత్రం చేస్తూ ఉంటారు